ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు ప్రొసీడింగ్స్ అందజేతకు పంపిణీ కార్యక్రమం వచ్చినటువంటి గౌరవ పెద్దలు MLA సంజయ్ కుమార్ గారికి వేదికపై రావాల్సిందిగా స్వాగతం సుస్వాగతం సార్. గౌరవ MLA గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్స్ కూడా వేదికపై రావాల్సి
వారు MLA గారిని బొకేతో సన్మానిస్తున్నారు. దయచేసి అందరు చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
కూడా ఈరోజు మొత్తం ఇరవై మండలాలలో మన రాయికల్ మండలకి అత్యధికమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో MLA గారికి కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా కోరడం జరుగుతుంది. తొమ్మిది వందల పది అంటే రెండు మండలాలు కలిపి ఎన్నైతాయో పక్కన పెట్టుకోకండి. అట్లా పెట్టడం వల్ల ఇప్పటికే మనం నూట ఐదు ప్రొసీడింగ్స్ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో దయచేసి ఈరోజు ప్రొసీడింగ్స్ చాలా చేతుల మీద ఎవరైతే తీసుకున్నారో అందరూ కూడా ఇమీడియట్ గా ఇప్పుడు వెళ్ళి ముక్కు పోసుకునే ప్ర- ప్రయత్నం చేయండి. చేసుకుంటే మనకు ఇమీడియట్ గా బిల్లులు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా సార్, మనకు కట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పదిహేను రోజుల లోపల మా బిల్లులు వస్తున్నాయి సార్. తమరు సహకారంతో అందరూ కూడా బిల్- బిల్లులు వెంట వెంటనే పడుతున్నాయి సార్. దానివల్ల మనకు కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా అందరూ ప్రజాప్రతినిధులు, ఇందిరా కమిటీ మెంబర్స్, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా అందరు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది సార్. దీంతో పాటు ఆ, మనకి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్స్ సంబంధించింది ఇరవై చెక్కులు ఆ, సంబంధించింది. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించి కూడా తమ చేతుల మీద ఈరోజు పంపిణీ కార్యక్రమం ఉంటుంది సార్. మరి ఈరోజు మాకు ఇంత క్లి- ఆ, క్లిష్ట మూమెంట్లో కూడా మండలానికి వచ్చి మా అందరికీ ఆశీర్వదించినందుకు మా అందరి తరఫున పేరు.
పెళ్లి గుగ్గిళ్ళ సత్తవ్వ వేదిక. తదుపరి దావనపల్లి దావనపల్లి లవంగం మమత, దావనపల్లి లవంగం మమత. దావనపల్లి గాజంగి రమ, గాజంగి రమ కిష్టంపేట. తదుపరి రాయికల్ రాయికల్ పట్టణం చెందిన వారు మేకల.
సుజాత, పెళ్లి మల్లేశం చెందిన వారు. కళ్యాణ్ కళ్యాణ్ రాయికల్ మేకల సుజాత రామ రాయికల్
ఎన్నికల రకేష్ సీఎంఆర్ చేయాల్సిందిగా గౌరవ MLA గారిని కోరుతా ఉన్నాం.
తాట్లవాయి లత, కాసారపు రాజు వస్త్రాపూర్, రాజు వస్త్రా కాసారపు రాజు వస్త్రాపూర్ వస్త్రాపూర్.
లౌర్య లక్ష్మి ముఖ్యస్వామి పదమూడు మంది బెనిఫిషియరీస్ కళ్యాణానికి సంబంధించింది. అందరు రావాల్సిన కోరడం జరుగుతుంది.
అమ్మ అందరు ఒక దిక్కు కాదు, అట్టే ఉండండి. ఆ, కొందరు
దేవల చిన్న నరసయ్య. నెక్స్ట్ ఆలూరు వాళ్ళు రెడీగా ఉండండి. నెక్స్ట్ ఆలూరు ఆలూరు వాళ్ళు
ఆపేసాయి.
ఆలూరు పంచాయతీ కార్యదర్శి మరియు ఆలూరు లబ్ధిదారులు రెడీగా ఉండండి. ఒకటి కాని తర్వాత ఆలూరు. అమ్మ రమ్య, మీకు మీ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అందరు రెడీగా ఉండండి. చింతకుంట స్వరూప పంచాయతీ కార్యదర్శి ముందుకు. స్వరూప, గొడుగు శారద, గండవేణి వివేక, ఆలూరు గ్రామ పంచాయతీ. నెక్స్ట్ ఎంఎన్ తాండ రెడీగా ఉండాలి. ఎంఎన్ తాండ పంచాయతీ కార్యదర్శి మరియు నాయకులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్. వెంకటనాయక్ తాండ, భానవత్ భాగ్య, భుక్య మౌనిక, భానవత్ జయ, భుక్య కమల, భానవత్ లక్ష్మి. ఎంఎన్ తాండ దయచేసి వేదికపై రావాల్సిన కోరడం జరుగుతుంది. ఇందిరమ్మ కమిటీ మెంబర్ చెమ్మిల రేఖ, మల్లె నమిత. నెక్స్ట్ జగన్నాథ్పూర్.
జగన్నాథ్పూర్ తర్వాత తాట్లవాయి. తాట్లవాయి కార్యదర్శి ముందుగా రావాలా, మీరు బెనిఫిట్ తీసుకొని రావాలి. గడ్డ మల్లేశ్వరి, బొమ్మకంటి లావణ్య, ఆకుల రాధ, గంగు తేడిపల్లి గంగు, ఆకుతోట లక్ష్మి, యాచమనేని స్వర్ణ. నెక్స్ట్ కొత్తపేట. నెక్స్ట్ ఇంటికా రెడీగా ఉండండి.
రైట్, నిల్చోండి అమ్మా, నిల్చోండి.
వెళ్ళు. కిందికి వెళ్ళి మీరు మీ పేరు పైన ఉందా చూసుకోండి. పంచ కార్యదర్శులు ఒకరితో ప్రొసీడింగ్స్ ఇవ్వకండి. అయిపోయిన వాళ్ళు కిందికి వెళ్ళండి, కిందికి వెళ్ళండి. మౌనిక కిందికి తీసుకు. నెక్స్ట్ కుమ్మర్పల్లి, కుమ్మర్పల్లి, కుమ్మర్పల్లి తర్వాత ధర్మాజిపేట. MLA గారి దగ్గరికి వెళ్ళండి. నెక్స్ట్ ధర్మాజిపేట. Next Mutapalli, Mutapalli. Next Cherlakondapur. Next Cherlakondapur. రండి. మైతాపూర్ నెక్స్ట్ మైతాపూర్.
నెక్స్ట్గా
ఉడలింగపూర్ దయచేసి. మైతాపూర్. బొమ్మ బొమ్మనేని సాయమ్మ, బుస నవ్య, పారిపల్లి వర్షిణి,
టైం పడుతుంది, ఎందుకంటే చాలా మంచి చీరలు ఇస్తున్నారు, ఇచ్చిన కాడికి మంచి చేస్తున్నారు కాబట్టి కొంచెం తయారవుతున్న టైం పడుతుంది. మరి జై రాయికల్ పట్టణం కానీ JAGTIAL పట్టణానికి ఇంకొక నెల రెండు నెలల తర్వాత ఇస్తారు. ఇప్పుడు మాత్రం అన్ని గ్రామాలలో ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మరి ఇందిరమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. రేపటి నాడు మా నాయకులకు కూడా ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తారో, ఇందిరమ్మ ప్రభుత్వంతో భాగస్వామ్యం అవుతారో వాళ్ళని అన్ని విధాలు ఆదరించాలని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరినీ కూడా కోరుతూ, మరి ఎక్కువ సమయం లేదు, మా గౌరవ ప్రజాప్రతినిధులు కోరుతాను. ఎందుకంటే ఇప్పుడు జగిత్యాల్లో మూడు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మా మహిళా సంఘాలకు JAGTIAL నియోజకవర్గానికి పంచే కార్యక్రమం. అందుకే మన ఏపీఎం ఇక్కడ లేరు, కొంతమంది గ్రామాల నుంచి ముఖ్యమైన మహిళలు కూడా JAGTIAL పోయింది. అది కూడా పెద్ద కార్యక్రమం. మూడు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మా మహిళా సంఘాలకు ఇస్తున్నాం. మహిళా సంఘాలు మంచిగా బలోపేతం కావాలి. ఇంతకుముందే అల్లీపూర్లో వస్తుంటే ఒక ఆయన సెంటరింగ్ అన్నాడు, అంతకుముందు లోన్ తీసుకున్నాడు, కొద్దిగా లాస్ అయింది. ఇప్పుడు మళ్ళీ సెంటరింగ్ పని మొదలు పెడదాం, ఇందిరమ్మ ఇల్లు బాగా వచ్చినాయి, డిమాండ్ వచ్చిందంటే పెట్టుబడి లేదు. నేనన్నా అరే ఏముందయ్యా మీ భార్య పేరు మీద లోన్ తీసుకో అంటే అంతకుముందు కొంత కట్టక ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా మీరు అందరూ కూడా మంచిగా ఎప్పటికప్పుడు తీసుకునే కడతా పోతుంటే మిత్తి లేకుండా మళ్ళా మళ్ళీ కూడా వస్తాయి, సరైన సమయానికి ఉపయోగపడతాయి. కాబట్టి మా మహిళా అక్క చెల్లెళ్ళు ఈ విషయంలో గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మహిళా అక్క చెల్లెళ్ళు ధనవంతులు కావాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ లేనని ఈ రుణాలు ఇవ్వాలి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా సంఘటితంగా ఉంటూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, మీరు మీరు గెలిపించిన మీ సంజయ్ ఈరోజు మీ ముందు MLA గా ఉన్నారు. అనుకోకుండా అప్పుడు ఏ గుర్తు మీద గెలిచినామో ఆ ప్రభుత్వం పోయింది. పోయిన సందర్భంలో మరి పనులు చేయాలంటే ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రివర్యులు వారందరి ఆలోచన మేరకు నేను కలిసి పనిచేస్తూ ఉంటే కొందరు కొన్ని మాటలు అంటా ఉన్నారు. వాటిని మనం లెక్కకు తీసుకుంటలేను. ఎందుకంటే కొందరు అనుకుంటారు, కొన్నిసార్లు అంటే అనిపిస్తుంది, కానీ మరి పనులు చేయడం ముఖ్యం. మీరు నన్ను అంతకుముందు గెలిపించింది కూడా పక్క నియోజకవర్గాల కంటే పని బాగా చేసే కాబట్టి, మీతో మంచి కలిసి ఉన్నా కాబట్టి గెలిపించారు. కస్తూర్బా స్కూల్ కావచ్చు, మన అల్లిపూర్ బడి కావచ్చు, అక్కడ హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఉంటే వాళ్ళకు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అంటే ఇట్లా ప్రతి విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి కొత్తగా వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఏదైతే పథకాలు ఉండినో అంతకుముందు ఎప్పుడున్నా అవి నడుపుకుంటూనే ఇవన్నీ కొత్తగా చేస్తూ నిన్ననే మీరందరూ చూసి ఊరూరా ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది కొందరు అనుకున్నారు ఒక మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తారని. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడకూతురు కావచ్చు, పెద్దవ్వ కావచ్చు, ఎంత వయసు ఉన్న అందరు కూడా ఆ ఇందిరమ్మ.